హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను మీ సాయి నవీన. ఈరోజు రెసిపీ వచ్చేసి సెనగపప్పు మసాలా కర్రీ అండి. ఇంట్లో వెజిటేబుల్స్ లేనప్పుడు ఇలా శనగపప్పుతో కూడా కర్రీ ట్రై చేయండి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. దీని ప్రాసెస్ అనేది ఇప్పుడు స్టార్ట్ చేద్దాం. ముందుగా శనగపప్పు అనేది ఒక half an hour one hour అనేది నానబెట్టుకోండి. తర్వాత నేను కుక్కర్లో వండాలనుకుంటున్నాను. కుక్కర్ అయితే పెట్టేసుకున్నాను. త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నాను. ఆయిల్ అయితే బాగా వీటెక్కిన తర్వాత ఆనియన్స్ అయితే వేసుకుంటున్నాను. ఒక ఒక టూ ఆనియన్స్ బాగా ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ బాగా ఫ్రై చేసుకున్న తర్వాత త్రీ ఫోర్ మిర్చి అయితే చీరికిల్లా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. అలాగే ఒక పెద్ద సైజు టమాటా అనేది తీసుకున్నాను. చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుని అవి కూడా యాడ్ చేసుకోండి. ఇవి కూడా బాగా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు చూసారు కదా, గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై అయితే చేసుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న శనగపప్పు అయితే ఉంది కదండి, అదైతే దీంట్లో యాడ్ చేసుకుందాం. తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు టూ టేబుల్ స్పూన్ కారం అనేది యాడ్ చేసుకుంటున్నాను. తగినంత సాల్ట్, మొత్తం మసాలా ఉప్పు కారం అన్నీ వేసుకున్న తర్వాత పప్పుకు ఉప్పు కారం పట్టేంత వరకు కూడా మనం కొంచెం సేపు ఫ్రై చేసుకుందాము. ఇలా బాగా కలుపుకుని ఒక ఐదు నిమిషాల పాటు ప్లేట్ అయితే పెట్టుకుని కుక్ చేసుకుందాం. చూసారు కదా, ఐదు నిమిషాల తర్వాత మొత్తం ఆయిల్ అనేది పైకి అయితే వచ్చేసింది. తర్వాత నేను కరివేపాకు ఫ్లేవర్ కోసం వేస్తున్నా, స్మెల్ బాగుంటుందండి కర్రీలో కరివేపాకు వేసుకుంటే. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. పప్పు కర్రీ కాబట్టి వన్ అండ్ హాఫ్ గ్లాస్ అయితే వేసుకుంటున్నానండి వాటరు. ఎక్కువ ఉండాలి కదా వాటరు. బాగా కలుపుకుని కుక్కర్ మూత అయితే పెట్టేసుకుందాము. టూ త్రీ విజిల్స్ అయితే రానిద్దాము. వన్ టూ విజిల్ అన్నా సరిపోతుందండి. ఇప్పుడు వన్ టూ విజిల్ వచ్చిన తర్వాత నేను కర్రీ చూస్తే చూసారా ఎంత చక్కగా కుక్ అయిపోయిందో. శనగపప్పు కర్రీ చికెన్ కర్రీ లాగే ఉంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంట్లో వెజిటేబుల్స్ లేనప్పుడు మనం శనగపప్పుతో ఇలా కూడా ట్రై చేయొచ్చు. అంతేనండి, శనగపప్పు మసాలా కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో కదా. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share, subscribe. Thank you for watching. Bye.